పెళ్లి బాగున్నావా?
ఈ నరుల యొక్క ముక్కు చెవులు కోసి నన్ను అర్ధహీనురాలు చేసినారు.
పెళ్లి పెళ్ళంటే పెళ్లి బాగున్నావా?
ఆహా మంట.
పెళ్ళి పెళ్ళంటే పెళ్లి బాగున్నదా?
ముక్కోకు ముఖ్యాల చెవులకు కమ్మాలు,
ముక్కోకు ముత్యాల చెవులకు కమ్మాలు,
ముక్కోకు ముత్యాల చెవులకు కమ్మాలు,
ముక్కోకు ముత్యాల చెవులకు కమ్మాలు,
కళ్ళకు కడియాలు నడుముకు తాళము,
కాళ్ళకు కడియాలు నడుముకు తాళము.
పెళ్లి పెళ్ళంటే పెళ్లి బాగున్నావా?
పెళ్ళి పెళ్ళంటే పెళ్లి బాగున్నదా?
మీ అన్న రావణుని కట్టాలు తెమ్మాను,
మీ అన్న రావణుని కట్నాలు
ఆహా లక్ష్మణ, నా యొక్క ముక్కు చెవులు కోసి చేసినావు.
కట్టాలు తెమ్మాను, కావు కావు రమ్మాను,
కట్నాలు తెమ్మాను, కాను కావు రమ్మాను,
కట్టాలు తెమ్మాను, కావు కావు రమ్మాను,
కట్నాలు తెమ్మాను, కావు కావు రమ్మాను.
పెళ్లి పెళ్ళంటే పెళ్లి బాగున్నావా?
పెళ్ళి పెళ్ళంటే పెళ్లి బాగున్నదా?
పెళ్లి పెళ్ళంటే పెళ్లి బాగున్నావా?
పెళ్ళి పెళ్ళంటే పెళ్లి బాగున్నదా?
ఒసే శూర్పణ, పెళ్లి పెళ్లి అని ఎగసిపడి మీది మీదికి వచ్చింది.
ఘోరశరంబులు దూరవచ్చరా, ఘోరశరంబులు దూరవచ్చరా, వీరుడవై నువ్వు పోరు సలపరా, ఓరి ఎంతటి వాడవురా పారక నిలువుమురా క్రూరా. రే లక్ష్మణ, నువ్వు ఎంతటి వాడవు? నా ముందు నువ్వు పారిపోగా నిలవమడు.
రే నరధములారా, మీరు నరులు మీచనేమవురా? ఏ నరులకు మీచ నేమౌరా నే సురులను గెలిచిన వాడను రో. నరులకు మీచ నేమౌరా నే సురులను గెలిచిన వాడను రో. నరులకు మీచ నేమౌరా నే సురులను గెలిచిన వాడను రో. సురులను గెలిచిన వాడను రా. భువన ప్రాంతములు గడగడ వణుకగా, భువన ప్రాంతములు గడగడ వణుకగా, ఖండ ఖండలుగా చేతును మిమ్మును. నరులకు మీచ హేమౌరా నే సురులను గెలిచిన వాడను రా. సురులను గెలిచిన వాడను రా. హే నరధములారా, నరుడైనా శ్రీహరి అయినా పురహరుడైనా దండధరుడైనా ఏ నేను యుద్ధమున వెరుచువాడను కానురా. మీరనగా నాకు నెంతరా? నల్ల చీమల రీతిలో నలిపి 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 చంపవాడను. ఏ లక్ష్మణ, నా చెల్లెలి యొక్క సుగంధి ముక్కు చెవులు కోసి హంగహీనురాలుగా చేసి పరాభవించిన మిమ్ముల క్షమించుదా?
రణమునకు రమ్ము.
ఆహా, ఈ యొక్క దుర్మార్గులు నా యొక్క అన్నయ్య ఖరదూషణ కూడా వధించినారు కదా. నేను ఇప్పుడు మా అన్నయ్య పెద్ద అన్నయ్య అయిన రావణాసురుని దగ్గరకు వెళ్ళి వీరి పని పట్టించదని గాక.
బ్రహ్మలకే బ్రహ్మ అయిన రావణ బ్రహ్మ.
వర్ణింపనలవి కాదు. ఏ దేవి సకృపా వీక్షణలేసన్ను నిఖిల సంపదలకు నిలయమౌన. ఏ దేవి శ్రీరమ్య పాదాభ్యయుగలము దేవతాతోటి సంసేవితమ్ము. ఏ దేవి నామమ్ము ఎల్లవేళల ముక్తి పదవిని చేతు సోపానమౌను. ఆ మహాలక్ష్మి లోక కళ్యాణముంచి అట్టి వైకుంఠమే వీడి అవనిలోన అవతరించి రుక్మిణి అఖిల సుగుణ రాశి అయి వాసిగాంచే మరాల గమన. ఆ ఆ.